Welcome to Raja's journeys. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే పైన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కోరుచున్నాం.
ఉన్నాను. ఈరోజు మనం ఒక మహిమాన్వితమైన దేవాలయం దగ్గరికి వచ్చాము. అదేమిటనుకున్నారా? తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత కాకినాడ జిల్లాలో ఉన్న శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చాము. అది తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశం అంతా చాలా గొప్పగా చెప్పుకునే ఆలయం. అదేవిధంగా మనకి గత 2 సంవత్సరాల కిందట ప్రధాని నరేంద్ర మోడీ గారి నోట మన శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర విశిష్టత కోసం చాలా గొప్పగా చెప్పడం జరిగింది. ఆయన కూడా ఈ ఆలయ ప్రత్యేకత ఇక్కడ 45 రోజుల పాటు ఇక్కడ ఆలయంలో పూజలు అంగరంగ వైభవం నిర్వహిస్తారు. అదేవిధంగా ఇక్కడ పట్టణంలో అమ్మవారి జాతరలు అంటే ఎవరైనా సరే ఒక ఊర్లో 10 రోజులు చేసుకుంటారు. ఒక పెళ్ళైనా, ఒక శుభకార్యమైనా, ఒక అమ్మవారి జాతర అయినా సరే. కానీ మా పెద్దాపురం పట్టణం శ్రీ మరిడమ్మ మా అమ్మవారి దేవస్థానంలో 45 రోజుల పాటు ప్రతి వీధిలో, ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క వారం జాతర అమ్మవారి సంబరాలు జరుగుతుంది. ఇప్పుడు మనం ఆ పెద్దాపురం నడిబొడ్డున ఉన్న శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చాము. ఈ అమ్మవారి ఆలయ విశిష్టత ఏంటి, ఈ అమ్మవారి ఇక్కడ వెళ్ళడానికి కారణం ఏంటి, అదే ఈ అమ్మవారి లోపల ఎట్లా ఉంది అనే దానిపై మనం తెలుసుకుందాం రండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో ఉన్న శ్రీ మరిడమ్మ అనే గ్రామ దేవత ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అని మనం తెలుసుకుందాం. కాకినాడకి 25 కిలోమీటర్ల సమీపంలో రాజమండ్రికి వెళ్ళే రహదారిలో ఉంది ఈ మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. రాజమండ్రి నుంచి 35 కిలోమీటర్లు, కాకినాడ నుంచి 25 కిలోమీటర్లు వయా సామర్లకోట మీదుగా వచ్చినట్లయితే ఈ అమ్మవారి ఆలయానికి అతి సులువుగా చేరుకోవచ్చు. సామర్లకోట రైల్వే స్టేషన్ నుండి 7 కిలోమీటర్లు మాత్రమే ఉంది ఈ అమ్మవారి ఆలయానికి. ఈ అమ్మవారి ఆలయానికి ఆనుకొని మానోజీ చెరువు అనే ప్రాంతం కూడా ఉంది. ఒకప్పుడు ఈ వాతావరణం అంతా చెరువులా ఉండేది. ఇప్పుడు అభివృద్ధి పదంగా దూసుకు వెళ్తున్న సందర్భంలో ఈ చెరువుని ఇలా తయారు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆషాఢంలో నెల రోజుల పాటు ఈ మరిడమ్మ అమ్మవారి జాతర ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ సమయంలో దూర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. మీరు ఇక్కడ చూస్తున్న మానోజీ చెరువుకి ఒక చరిత్ర కూడా ఉంది. అదేమిటి అనే దానిపై మనం తెలుసుకుందాం.
పూర్వకాలంలో కలరా, మశూచి లాంటి వ్యాధులు ప్రభారి ఊరిలో అనేక మంది మృత్యువాత బారిన పడుతుండేవారు. పెద్దాపురం పరిసర ప్రాంతాల నుండి కలరా, మశూచి మహమ్మారిని పారద్రోలిన మారెమ్మ అమ్మవారు పాత పెద్దాపురం గ్రామంలో గ్రామ దేవతగా ఎన్నో ఏళ్ల క్రిందటే వెలిశారు. ఆనాటి నుండి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ తల్లికి పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. 17వ శతాబ్దంలో పెద్దాపురంలో మానోజీ చెరువుకి అతి సమీపంలో గ్రామ దేవతగా శ్రీ మరిడమ్మ అమ్మవారు వెలిశారు. ప్రస్తుతం మరిడమ్మ తల్లి దేవాలయం ఉన్న ప్రదేశం అంతా చిట్ట అడవిగా ఉండేది. ఒకసారి ఆ అడవిలో పశువుల కాపర్లకు 16 ఏళ్ల యువతి కనిపించి, నేను చింతపల్లి వారి ఆడపడుచును, నేను ఈ ప్రదేశంలో ఉన్నాను అని మా వాళ్ళకి చెప్పండి అని చెప్పి మాయమైందట ఆ 16 ఏళ్ల యువతి. ఈ వింతను చూసిన పశువుల కాపర్లు వెంటనే చింతపల్లి వారికి జరిగిందంతా చెప్పారు. అంతకు మునుపే మరిడమ్మ అమ్మవారు చింతపల్లి వారికి కల్లో కనిపించి తనకి మానోజీ చెరువు సమీపంలో ఆలయం నిర్మించవలసిందిగా ఆజ్ఞాపించారు. ఆ చింతపల్లి కుటుంబ సభ్యులు అంతా ఆ మానోజీ చెరువు చుట్టుపక్కల ప్రాంతంలో వెతకగా వారికి పసుపు పూసిన ఒక కర్ర గద్దె అమ్మవారి ప్రతిరూపం దర్శనమిచ్చిందట. ఈ గద్దె ఇక్కడ ప్రతిష్ఠించి తాటాకు పాక వేసి ఆనాటి నుండి దీప ధూప నైవేద్యాలతో చెల్లించి ఆరాధించడం ప్రారంభించారట శ్రీ మరిడమ్మ అమ్మవారి ఆలయంలో. ఆనాటి నుండి నేటి వరకు చింతపల్లి వారి ఆడపడుచుగా పెద్దాపురం గ్రామ దేవతగా వెలిసింది శ్రీ మరిడమ్మ అమ్మవారి అమ్మవారు. ఈ చింతపల్లి వారి కుటుంబం సభ్యు నుండి ఆలయానికి చైర్మన్గా వంశపార్యపరంగా వస్తూ ఉంటారు. ఇకపోతే శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర ప్రతి సంవత్సరము జ్యేష్ఠ మాసంలో అమావాస్య నుండి ప్రారంభమై ఆషాఢ మాసంలో అమావాస్య వరకు 37 రోజుల పాటు ఎంతో వైభవంగా జరుగుతుంది. రాష్ట్ర నలుమూల నుండి మరిడమ్మ అమ్మవారి దర్శనం కోసం ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. ఒక్క ఆదివారం రోజునే దాదాపు 40 నుండి 50 వేల మంది వరకు భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కుబడులు సమర్పించుకుంటారని ఆలయ కమిటీ సమాచారం. ఇక అమ్మవారి ఆలయ విశిష్టతకు వచ్చేసరికి ఇక్కడ అమ్మవారికి బహుళైక జ్యేష్ఠ అమావాస్యకు పక్షం 15 రోజుల ముందు అమ్మవారికి ఉయ్యాల తాళని వేస్తారు. జాతర రోజు నుండి జాతర ముగిసే వరకు అమ్మవారు ఆడపడుచులు, అక్కా చెల్లెలు ఈ ఉయ్యాల తాడిల వద్దే ఆడిపాడి భక్తులను ఆలనా పాలనా చూస్తారని భక్తుల విశ్వాసం.
అమ్మవారి ఆలయంలో తొలి జాతర పెద్దాపురం పట్టణంలో ఉన్న 28 వార్డుల్లో దాదాపు అన్ని వార్డుల ప్రజలు మరిడమ్మ అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. అయితే మొట్టమొదటి జాతర మాత్రం పాత పెద్దాపురం కోట ముందు గ్రామస్తులు మాత్రమే నిర్వహిస్తారు. వీరు నిర్వహించేది జాగరం, మిగిలిన వీధుల వారు నిర్వహించేది సంబరంగాను వ్యవహరిస్తారు. బహుళైక జ్యేష్ఠ అమావాస్య సాయంత్రం మొట్టమొదటిగా జాతర గరగల నుండి వద్ద జాతర గరగలు కట్టే ముందు వరకు అమ్మవారి సమక్షంలో గరగ నృత్యాలు ఆడతారు. ఇకపోతే ఆలయ కమిటీ వారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అమావాస్య రోజు జాతరను అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తారు. మనమైతే ఇప్పుడు అమ్మవారి ఆలయంలో లోపలికైతే ప్రవేశించాము. ఈ ఆలయం లోపల ఎలా ఉంటుంది అనే దానిపై మేమందరికీ వివరిస్తాను.
ఆలయం లోపలికి వచ్చేసినట్లయితే మనకి ఎదురుగుంటా అమ్మవారి విగ్రహం అయితే మనకి దర్శనమిస్తుంది.
ఇక్కడ కుడి చేతి పక్కన అమ్మవారికి చీరలు, పసుపు, కుంకుమ అనే మనకి ఇక్కడ దొరుకుతాయి. అమ్మవారికి ఎదురుగుండా పోతురాజుల వారు మనకి దర్శనమిస్తారు. అమ్మవారి ఆలయానికి ఎడమ చేతి వైపు కార్యనిర్వహణాధికారి వారి ఉండే కార్యాలయం ఉంటుంది. అక్కడ మీకు అమ్మవారి ఆలయంలో పూజలు ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయనే దానిపై మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి అమ్మవారి జాతర సమయంలో ఈ చీరలు అమ్మే దుకాణం అయితే బయట ఉంటుంది. ఇప్పుడు జాతర ఇంకా మొదలు లేనప్పటికీ ఇది లోపలైతే భక్తులకి అందుబాటులో ఉంటుంది. ఇక్కడ గ్రిల్స్ అయితే కొత్తవి ఎప్పటి వరకు వేయించలేదు, ఇప్పుడే పర్మనెంట్గా వేయించారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కోడి, మేక, ఎనుపోతు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేవి ఇక్కడ ఆలయ ప్రాంగణంలో జాతర సమయంలోనే కాదు, నార్మల్ సమయం మామూలు రోజుల్లో కూడా అమ్మవారికి ఇవి సమర్పిస్తారు.
మొత్తం ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వచ్చాము. ఇక్కడ ఏ ఏ ప్రదేశాల్లో ఎలా ఉంటుంది అనే దానిపై మీ అందరికీ ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఆలయం చుట్టూ ఒక రౌండ్ అయితే వేసి ప్రదర్శన చేసుకోవచ్చు. మనకి కనిపిస్తున్నాయి కదా గ్రిల్స్, ఇంతకు ముందు అయితే ఇవి లేవు. ఆలయ కమిటీ వారు అలాగే దాతల సహకారంతో ఈ గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాబోయే రోజుల్లో మనకి జాతర ఉంది కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక్కొక్క క్యూ లైన్ ద్వారా ఒక్కొక్క ఖరీదు టికెట్లు అయితే 100, 50, 30, 20, 100 అలా ఉంటాయి రేట్లు.
ఆ టికెట్లు రేటు ద్వారా అమ్మవారి గర్భాలయ దర్శనం అలాగే ముఖ శిరస్సు దర్శనం అయితే మనకి అందరికీ అందుబాటులో ఉంచారు ఆలయ కమిటీ వారు. మనం చూస్తున్నాం కదా ఆలయం గర్భాలయం ఇది.
పైన అయితే ఎంత అద్భుతంగా శిలలు చెక్కినట్లుగా అక్కడ అమ్మవారికి చుట్టూ ప్రాకారాలని ఎంతో అద్భుతంగా శిలలతో చెక్కారు. అమ్మవారి ఆలయం గర్భాలయం చుట్టూ గోపురం చుట్టూ ఎంతో సుందరంగా అమ్మవార్లు వివిధ రకాల అమ్మవార్లు విగ్రహాలు అయితే మనందరికీ విగ్రహం రూపంలో దర్శనమిస్తున్నాయి. ఇకపోతే అమ్మవారికి కోడి నైవేద్యంగా చాలా మంది భక్తులు ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనకి కోడి ఖరీదు కూడా 50 రూపాయలు ఉంది. ఇది మనకి రెగ్యులర్గా రోజు ఉండే రేటు మాత్రమే ఉంటుంది. అలాగే ఆషాఢ మాసం జాతర మహోత్సవంలో కూడా ఈ ఆలయంలో ఇవన్నీ మనకి లభిస్తాయి. అప్పుడు ఇవి కౌంటర్లన్నీ బయట ఉంటాయి. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం వల్ల బయటకు పెట్టి అమ్ముతారు ఇవన్నీ. లోపల ఓన్లీ దేవుడు దర్శనం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అమ్మవారి ప్రతిరూపాన్ని అయితే మనందరం చూద్దాం. మీరు కూడా అమ్మవారి రూపాన్ని చూసి తరించండి. ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలో శ్రీ మరిడమ్మ అమ్మవారి ఆలయంకి వచ్చి సందర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందినట్లయితే మీ కోరికలు తీర్చే కల్పవల్లి కొంగు బంగారమ్మ మా పెద్దాపురం శ్రీ మరిడమ్మ అమ్మవారు. చూశారు కదా ఎంత సుందరంగా ఉన్నారు అమ్మవారు. ఎంతో అద్భుతంగా ఆ చీర కట్టు విధానం శిల్పులు చెక్కినట్లుగా ఎంత అద్భుతంగా ఒక కాలు మీద కూర్చొని భక్తులకు నాలుగు చేతులతో దర్శనమిస్తుంది మరిడమ్మ అమ్మవారు. ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం సర్పంతో, ఒక చేతిలో కుంకుమ బొట్టుతో, మరొక చేతిలో ఖడ్గంతో మనకి అమ్మవారు దర్శనమిస్తున్నారు. చూసారా అమ్మవారి ప్రతిరూపం ఎంత సౌందర్యంగా సుందరంగా కనిపిస్తుందో. శ్రీ మరిడమ్మ అమ్మవారి మహాలక్ష్మికి జై, శ్రీ మరిడి మహాంబికకి జై. అమ్మవారిని ఒక్కసారి చూసి తరించండి, మీ జన్మ పుణ్యఫలం పొందండి. ఇదండి శ్రీ పెద్దాపురం శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయ చరిత్ర. ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో ఉన్న శ్రీ మరిడమ్మ అమ్మవారిని దర్శనమైతే సకుటుంబ సపరివార సమేతంగా దర్శించి మీ అదృష్టాన్ని పరిశీలించుకోండి, అమ్మవారి కృపకు పాత్రులవ్వండి. నేను మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు వీడియోలు ఎప్పటికప్పుడు నా ఛానల్ ద్వారా మీ అందరికీ అందుబాటులోకి తెస్తా. మరొకసారి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని అయితే ఈ వీడియోని పూర్తిగా చూసి మరిన్ని వీడియోలు చూసే విధంగా మీరందరూ ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు జరుపుకుంటూ మరొకసారి మీ ముందుకు వస్తా మీ రాజాస్ జర్నీ.